అజిత్ కుమార్ రేసింగ్ పేరుతో ఒక కార్ రేసింగ్ టీంను ప్రకటించారు కోలీవుడ్ నటుడు అజిత్ కుమార్. ఇటీవల తన టీంతో కలిసి దుబాయ్ వేదికగా 24H Dubai car రేసింగ్లో పాల్గొని విజయాన్ని అందుకున్నారు. కొత్త ఏడాదిలో ప్రత్యేకమైన విజయాన్ని సొంతం చేసుకున్నారు. హోరాహోరీగా జరిగిన ఈ పోటీల్లో ఆయన టీం మూడో స్థానాన్ని కైవసం చేసుకుంది. ఇటీవల యాక్సిడెంట్ నుంచి తప్పించుకున్న అజిత్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ రేసులో పాల్గొన్నారు. ఇప్పుడు ఆయన టీం గెలవడంపై సోషల్ మీడియాలో అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. బైక్, కార్ల రేసింగ్కు ఎంతగానో ఇష్టపడే అజిత్ 13 ఏళ్ల తర్వాత మోటార్ రేసింగ్లో పాల్గొన్నారు. ఈ రేస్ కోసం ఎన్నో రోజుల నుంచి శ్రమించారు. ఇటీవల ట్రాక్పై ప్రాక్టీస్ చేస్తుండగా ఆయన కారు ప్రమాదానికి గురైంది. గోడను బలంగా ఢీకొనడంతో కారు ముందు భాగం డ్యామేజ్కు గురైంది. బ్రేక్స్ ఫెయిల్ కావడం వల్లే ఈ ప్రమాదం చోటు చేసుకుందని తెలుస్తోంది. ప్రస్తుతం అజిత్ తన 62వ చిత్రం విదా మయూర్చిలో నటిస్తున్నారు. మాగిజ్ తిరుమేని దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో అజిత్ సరసన త్రిష నటిస్తున్నారు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. సంక్రాంతి కానుకగా ఇది విడుదల కావాల్సి ఉండగా అనివార్య కారణాల వల్ల వాయిదా వేస్తున్నామని చిత్ర యూనిట్ చెప్పింది. ఇది కాకుండా గుడ్ బ్యాడ్ అగ్లీ ద్విభాషా చిత్రంలోనూ నటిస్తున్నారు. అధిక్ రవిచంద్రన్ దర్శకుడు. మైత్రి మూవీ మేకర్స్ సంస్థ నిర్మిస్తోంది.